రెండు విషయాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య సోషల్ మీడియాలో కొన్ని అత్తర్ల కోసం చెప్పగానే తుర్రుమని పరిగెత్తుకొచ్చేసి, గురుగారు మీ దగ్గర అలాంటి అత్తరు ఉందా, సోషల్ మీడియాలో చెప్తున్నారు, ఆ రకమైనటువంటి అత్తరు దొరుకుద్ది అని చెప్పి అంటున్నారు. నేనేమంటున్నానంటే సోషల్ మీడియాలో మీకు ఎంతమంది అయితే చెప్తారో పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా దాని సువాసన ఎలా ఉందో మీకు చెప్పలేరు, ఎక్స్ప్లెయిన్ చేయలేరు ఎవరు కూడా. ఎందుకంటే కొన్ని వేల రకాల అత్తర్లు ఉన్నాయి, వందలు కాదు. మీరు వందలు అనుకుంటారేమో, ఏదో పది ఇరవై లేదా ఒక ముప్పై నలభై లేదా ఒక యాభై వంద అంటే చెప్పేస్తారు. కొన్ని వేల రకాల అత్తర్లని ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఎందుకంటే తినేది కాదు, తీయగా ఉంటుంది, చప్పగా ఉంటుంది, ఉప్పగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, లేకపోతే పుల్లగా ఉంటుంది అని చెప్పడానికి ఈ అత్తర్లు ఇవి. వీటిని ఎక్స్ప్లెయిన్ చేయలేరు అనమాట అంత పర్ఫెక్ట్గా. అయితే కొద్దిమంది ఏదో చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఆ సోషల్ మీడియాలో చూసి ఒక అమ్మాయి ఎవరో వచ్చింది, జవాది అత్తరు ఉంటుందా గురువుగారని. ఏమ్మా అంటే సోషల్ మీడియాలో చూశానండి అని చెప్పేసాను. అనగానే చూపించా, అదేంటంటే ఎలా ఉందే అంటే సోషల్ మీడియాలో చెప్తారు చాలా బాగుంటుంది, ఎరగదీసేస్తుంది, మీరు రాసుకోగానే అందరూ మిమ్మల్ని చూస్తారని చెప్పేసి. అలా కాదమ్మా, డైరెక్ట్గా మనం చూస్తేనే కానీ మనకు అర్థం కాదన్నారు. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, లేని మనం ఇక్కడ ఆలోచించడం కంటే ఉన్నాయి బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణ చూపిస్తున్నాను మీకు. ఏంటో తెలుసా, ఇది మల్లెపూ తెచ్చి ఎవడో ఒక వ్యక్తి అడగగానే అలా స్ప్రే చేసి ఇచ్చేగానే అబ్బా చాలా బాగుందని అన్నాడు చూసారా, ఆ లిక్విడ్ ఇది. ఈ లిక్విడ్ చూసారా, డవ్వు సబ్బు తేగానే అబ్బా సేమ్ అలాగే దింపేశారని అంటారు చూసారా, ఆ లిక్విడ్ ఇది డవ్వు. ఇది ఉంది కదా, ఇది సంపంగి పువ్వు తేగానే చేసేస్తారు చూసారా, ఇచ్చేస్తారు స్ప్రే, అబ్బా సేమ్ దింపేశారని అంటారు చూసారా, ఆ లిక్విడ్ ఇది. రోజ్ గులాబ్ పువ్వు తీసుకురాగానే సేమ్ స్ప్రే చేసి ఇస్తారండి, సేమ్ దింపేశారంటారు చూసారా, ఆ లిక్విడ్ ఇది, ఆ అత్తరు ఇది. మైసూర్ శాండల్ సోపు ఇది, మైసూర్ శాండల్ లిక్విడ్ ఇది. సోప్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి స్మెల్ వస్తుంది. నేను ఏమంటున్నానంటే నా వెనకాతలు ఎన్నైతే అత్తర్లు ఉన్నాయో ఇవన్నీ ఇంచుమించు ఎనభై లేదా తొంభై రకాలు ఉంటాయి. ఉన్నాయి చూడండి రా నాయన అంటే ఆన్లైన్లో ఆయన ఏదో చెప్పాడు మేము అదే తీసుకుందాం అనుకున్నాం అని చెప్పి. మొన్న అలాగే పాలి నుంచి ఒక ఆయన వచ్చాడు, పాలి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మా నేను ఎక్కడైతే షాప్ ఉంటుందో నాది అత్తిల్లో, అత్తిలికి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది పాలి. అక్కడి నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వచ్చి అని ఆ ఫలానా అత్తరు కావాలని చెప్పేసి అన్నాడు. ఉంది చూపెట్టా, బాగాలేదు అన్నయ్య అన్నాడు. మరి మిగతా చూడరా అని చెప్పంటే తొంభై రకాల్లో మూడు బాటిల్ అట్టుకెళ్ళాడు. మూడు. సోషల్ మీడియాలో చెప్పిందే ఒక్కటే అత్తరు కదరా, డైరెక్ట్గా వచ్చి చూడండి, డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు అర్థమవుద్ది, మీకు అందులో నచ్చినవి తీసుకోండి డైరెక్ట్గా. సోషల్ మీడియాలో అడిగినవి కూడా ఓకే.